నా ముఖం నాకు తెలుసు. నేను ఎంత నిద్రపోయినా నాకు ముఖం అయ్యేది తెలుసా? 20 రూపీస్, 10 రూపీస్ అంతే ఉన్నాయి సిస్టర్ ఇలా. 100 రూపీస్ కాగితాలు, 50 రూపాయస్ కాగితాలు లేవు. ఉండు, తెచ్చా చిల్లరల్లా. యూట్యూబ్లో డబ్బులు వచ్చినాయి. ఇప్పుడు మేము ఇంటికి పోతున్నాం. ఏడి బావేడి? అది తుడుచుకోమే పౌడరు. తెల్లగా అట్ట పట్టుకునే ఈడ. ఇప్పుడైతే వెళ్తున్నాం, అన్నీ సర్దుకున్నాం.
అగ్గి తలుచుకున్నావు, బాగా తలుచుకున్నావే.
చిన్నగా. సంతోషం, సంతోషం, సరదాగా. ఇప్పుడైతే ఇంటికి వెళ్తారా? పండుకున్నాడు వాడు. ఇప్పుడే పాలు తెచ్చి. హాస్పిటల్ లెక్క వచ్చే బిచ్చగాళ్ళ లెక్క తయారవుతాం. బట్టలు మాసిపోయి, జడ వేసుకోకుండా, ఏం వేసుకోకుండా, నిద్ర లేక, ఏం లేక, ఈ పొద్దుడికి 5వ తేదీ వచ్చిన, 5వ తేదీ, ఈరోజు 11 ఏమో, సుమారుగా వారం, 6 రోజులు అనుకో, 6 రోజులు హాస్పిటల్లోనే ఉన్నాం. ఇప్పుడైతే ఇంకా డిశ్చార్జ్ ఇచ్చినాడు, పాపానికి బాగుంది. వెళ్తున్నాం, ఇంటికి వెళ్తున్నాం. వాటర్ బాటిల్ ఎక్కువ వాడకూడదు. నేను వీడియో తీసేటప్పుడే ఫోన్లు వచ్చాయి.
ఆయమ్మే చూసుకుంటుంది వాడిని. ఆయమ్మే రెండో అమ్మ. కన్న తల్లి వేరు, పెంపుడు తల్లి వేరు. వాడిని తీసుకోబోతుంది అనమాట. చూడండి, రెడీ అవుతుంది ఇంకా ఒకటేమని. ఆయమ్మి కొడుకు సరిగ్గా ఆయమ్మిని పట్టించుకోకుండా ఉన్నాడని వాడిని తీసుకొని పోతుంది. వాడిని ఇంకా కట్టేసుకుంటుంది, సంకన కట్టేసుకొని పోతుంటుంది ఇంకా. అది ఆయమ్మి. ఆడు ఒక తాయం ఏడ్చంటే ఆయమ్మి నేను సతాయిచ్చానా? వాళ్ళమ్మనే వాడిని సతాయలేకుండా ఉంది, ఈమె సతాయిస్తుంది. మా బావ అయితే బిల్లు కట్టనీకి పోయినాడు, ఇంక ఇంటికి పోవడమే అనమాట. లక్ష్మి, ఓ లక్ష్మి, సిగ్నల్ రాలే నీ దానికి. ఏం లేలే. వచ్చినాం, వచ్చినాం, ఇంటికి వచ్చినాం. ముఖం చిక్కిపోయింది. ముఖం చిక్కిపోలే, ఏందో ముఖం వాపు వచ్చింది నాకు.
ఏం వాపు రాలేదులేమ్మే, నువ్వు మాది.
వచ్చిందిలేమ్మే, నా ముఖం నాకు తెలుసు. నేను ఎంత నిద్ర పోయినా నాకు ముఖం వాయదు తెలుసా?
అంటే ఇప్పుడు వాసిందా?
నిన్న మొన్న కానొచ్చింది, ఈరోజు కొంచెం తక్కువ ఉంది. ఇంటికి తెచ్చినాము. ఇప్పుడు అన్నం పప్పు వండుకొని తిన్నాము, కూర్చున్నాము, రిలాక్స్ అవుతున్నాం. బంక్ అన్నమాట ఇది, అంగడి మా ఎక్కలది.
ఏం లేవు తినేకి.
అన్నీ ఉన్నాయి తిన్నీకి, కానీ తినలేము, <laughs> అయిపోతాయని.
చేసిందనుకో బంక మూసుకొని అవుతుంది తింటున్నాను.
వా బంకులోనా? లెక్క డబ్బాలనా? ఓమే, ఓపెన్ చేస్తున్నాం డబ్బులు, డబ్బులు ఓపెన్ చేస్తున్నాం, లైవ్లోనే ఓపెన్ చేస్తున్నాం. ఇవి డబ్బులు కాదు.
ఏం లేదు,
20 రూపీస్, 10 రూపీస్ అంతే ఉన్నాయి సిస్టర్. ఇలా 100 రూపీస్ కాగితాలు, 50 రూపాయస్ కాగితాలు లేవు. ఉండు, తెచ్చా చిల్లరల్లా. యూట్యూబ్లో డబ్బులు వచ్చినాయి. అది వెనక్కి వెనక్కే పోతుంది. ఈ నెల వచ్చాలే, ఈ నెల వచ్చే.
20 కాగితాలు పక్కన పెట్టు.
చినిగిపోయిన కాగితాలు ఎందుకు తీసుకుంటున్నారు? మార్పించుకుంటారా మీరు?
పొదుపుకి ఇచ్చేపోవా? పెట్రోల్కి ఇచ్చేపోవా?
ఏడ తీసుకుంటారు? పెట్రోల్ కాడ కూడా తీసుకోరు మే.
ఆడ తీసుకోరా?
నువ్వు ఎప్పుడు పోయినావు పెట్రోల్కు?
చిల్లర ఉంటే మళ్ళీ ఎత్తుకుంటే మన
పోయికా పోయికా 10 రూపాయల కాగితాలు, 20 రూపాయల కాగితాలు ఉన్నాయి అంతే. 20 రూపాయల కాగితాలు ఐదు ఉన్నాయి. ఆ? 100 కాగితాలు లేవు, అంత చిల్లర లెక్క ఉంది.
100 కాగితాలు మీ అమ్మకాడ ఉంది పో.
100 కాగితాలు అమ్మకాడ ఉందంట.
అమ్మకాడ కట్టలు కట్టలు ఉన్నాయి.
జరా.
90 ఉంది. ఇది 100, 200 ఉంది.
220 అయింది.
240 అయింది చినిగిపోయిన కాగితంతో.
ఎవరు?
ఆళ్ళగడ్డ పోతున్నావా? కాదు, ఇది ఎర్రగుంట్లకు. ఉండు, నేను వచ్చా, ఫోన్పేలో డబ్బులు తీసుకోవాలా.
నేను వచ్చా.
నువ్వెందుకు మే అడ్డంగా ఎప్పుడు?
ఏందమ్మా?
ఇప్పుడే పోతున్నావా? మీకు 50 రూపాయలు ఇవ్వాలా నేను బాకీ ఉన్నా.
ఆ రూపాయలు ఏమి ఇచ్చిన?
నాకు ఛార్జ్ కాదు.
ఈమె నాకు ఎంతో వెయ్యాల, 30 రూపాయలు వేయాలి మేము ఇయ్యి.
ఏంది మేను?
అవు మ్యా.
నువ్వు మా బంకులో కూర్చుని 30 రూపాయలు సరిపోయింది అంతే.
ఏ నన్ను
మీదే ఇది? అవమ్మా. ఎవరు పిలిచినారు?
తను
అది ఎట్లా దొరకదు.
అవే అతికే మాటలు అంటే ఎట్ట మాట్లాడేది తెల్లు. మీ అట్ట వేసుకుంటే రేకులు ఎంత బాగుంది చూడు మా ఇల్లు. 1,00,000 రూపాయలు అవుతుందా బావా ఆ రేకులు ఇల్లు?
ఏంది? 2 లక్షలు దాటి
ఊకే బండలు వేసుకుని రేకులే కదా వేసింది, 2 లక్షలా?
రేకులకే 10 లక్షలు అవుతుంది. ఆ రేకులు.
బంకులో సరుకులు తెస్తారు ఇప్పుడు.
మన దగ్గర చికెన్ పకోడా.
నాకు చికెన్ పకోడా అమ్మకి.
మీకు చికెన్ పకోడా కావాలంట.
నాకు అమ్మిని అడుగుతానే, అమ్మి తెచ్చాది.
ఫ్రెండ్స్, మొన్న నేను ఈ చీర కట్టుకుంటి కదా, ఇది నాదే, అవి వేసుకుంది. అది నాదే అయితే అమ్మికి ఇచ్చిన ఇప్పుడు.
ఇప్పుడు వచ్చిన.
బాగుంది బాగుంది అన్నారు ఆ చీర కట్టుకుంటే.
ఏం పర్లేదు సార్.
అవి ఇటు పక్కన పెట్టి ఇంక మూత బియ్యం వేయాలి.
ముఖానికి కదా పెట్టినారు.
ఉండు, ఉండు, పట్టుకున్నా.
ఎందుకు అంత పైకి ఎత్తుకున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, హలో, బాగున్నారు కదా? ఇప్పుడైతే మేము బయట కూర్చున్నాము. ఇంకా అంతా పని అంతా చేసేసుకొని ఇంకా బంకు దగ్గర కూర్చున్నాము. నేనేం మాట్లాడుతున్నా అంటే ఆ అమ్మి మా అక్క, ఈ అమ్మి మా చెల్లెలి, మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళమని మాట్లాడుతున్నాను. కానీ అక్కడ సాంగ్స్ రావడం వల్ల నేను సాంగ్ పడుతుంది, కాపీరైటింగ్ వస్తుంది అని డిలీట్ చేసేసినాను. ఇంకా మేము ముగ్గురము ఇంకా కూర్చొని ఇంకా మాట్లాడుకుంటే వీడియో తీసుకుంటున్నాను అనమాట. హేమశ్రీ వచ్చేసి వీడియోలు ఐమీని తీయడం ఐమీకి ఇష్టం ఉండదు ఎక్కువ. వద్దు తీయకు నన్ను, తీయకు నన్ను, నన్ను తీయకని అంటుంటుంది. కానీ నన్ను మాత్రం వీడియోలు తీస్తుంది. వాళ్ళ ఫోన్లో అయితే వీడియోలు తీసుకుంటుంది, నా ఫోన్లో ఎక్కువ వీడియోలు తీసుకోదు ఏమి. అదే విషయము. మీకు చాలా వీడియోస్లలో హేమశ్రీ కనిపించింటుంది, మా యొక్క కూతురు అనమాట. చూసినారు కదా, నవ్వుతే పళ్ళు కనిపిస్తాయని నవ్వకున్నంది.
నేనేం చేస్తే అది చేస్తుంది హేమశ్రీ. ఉత్త అతికెం పిల్ల అండి. ఇప్పుడైతే ఇంటికి వచ్చినాము. ఇంకా సాయంత్రము ఇంటికి నంద్యాలకి వెళ్ళాలా. నంద్యాలకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను. ఇంకా మా అక్క టీ తాగుతుంది. ఈ వీడియో తీసింది మాత్రం నేను కాదు, మా హేమశ్రీ వీడియో తీసింది. నేను జస్ట్ వాళ్ళు మాట్లాడుకుంటా ఉంటే చూస్తూ ఉంటే బాగానే తీస్తుంది ఒక్కొక్కసారి వీడియోలు, ఒక్కొక్కసారి అస్సలు తీయదు. ఇది చుట్టుపక్కల వ్యూ అన్నమాట. ఈ బాగుంటుంది వాళ్ళ ఊరు, చెట్లు ఉంటాయి, బాగా పల్లెటూరు అన్నమాట, పక్కా పల్లెటూరు. మా ఊరన్నా మా అమ్మ వాళ్ళ ఊరన్నా కొంచెం అన్ని సదుపాయాలు ఉంటాయి, అంత బాగుంటుంది. మా అక్క వాళ్ళది వచ్చేసి పక్కా పల్లెటూరు. మా అక్క వాళ్ళకి టీ షాపు, ఇంకా చిన్నపిల్లలకు కావాల్సిన కురుకురేలు అవి మా అంటే ఇంట్లో సరుకులు అవి ఇవి అంతా ఒక కొట్టు ఉందన్నమాట, అంగడి. ఇంకా మా బావ ఈవినింగ్ మార్నింగ్ టీ వేస్తాడు. ఇంకా టీ తాగుతూ ఇంకా హేమశ్రీ వీడియోలు తీసింది టీ తాగేది. అది పెట్టకూడదు అనుకుని నేను ఇంకా పెట్టేసిన అనమాట. ఏముందిలే ఇంకా వీడియోనే కదా అనేసి పెట్టేసిన. ఇక్కడ అందరు వచ్చి టీ తాగి కాసేపు ఏమన్నా తీసుకొని తిని ఇంకా వెళ్ళిపోతుంటారు అనమాట. ఇది ఇవాల్టి వీడియో. ఇంకా మా అక్క ఇంటికి వచ్చేసింది, ఇంకా మేము కూడా ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇదంతా ఈ మైకల్ అంగడి దగ్గర అట ఇట చుట్టుపక్కల అంతా ఇది వ్యూ. ఆడ గోరింటాకు చెట్టు ఉంది, గమనిస్తున్నారా? ఇది చూపిస్తా చూడు రూము. ఇది ఐసీయూ అనమాట. దీంట్లోనే పెట్టినారు, లోపల దాంట్లో పెట్టినారు. ఇది ఇచ్చినారు మాకు. ఈ రూమ్ అలా మాకే. ఏంది బాగా కానరాలే. వాని పాలు ఉలుగొసిన అప్పటికప్పుడు కలపాలంటే ఇంక అంతే, వాళ్ళ అమ్మకాడ తాపియాల్సిందే. ఇంకా ఇవెల్ల రూములే అన్నీ ఖాళీ అయిపోయినాయి, అందరు నిన్ననే పోయినారు, మేమే ఇంకా ఈరోజు.